యాకోబు దేవుని ఎరిగినవాడు కదా, దేవుని దర్శనాన్ని పొందినవాడు కదా, దేవుని సంకల్పాన్ని చూచినవాడు కదా. యాకోబు ఎందుకు యోసేపు యొక్క కలభావాన్ని ఎరిగినవాడయ్యుండి ఎందుకు యోసేపును గద్దిస్తున్నాడు? యోసేపును ఏమని గద్దిస్తున్నాడు? రాయ్, మేము నీకు తల ఉంచి మీకు నమస్కారం చేయాలనా, ఏం పని లేదా నీకు, బాట లేదా అని తండ్రి గద్దించాడు. అన్నదమ్ములు పగబట్టారు, తండ్రి గద్దించాడు. ఎవరితో చెప్పుకోవాలి? చెప్పుకోలేని స్థితిలో యోసేపు ఉన్నాడు. మంచి యవన వయసులో ఉన్నాడు. యవన దశలో ఉన్నటువంటి ఆ యోసేపు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు యోసేపును ఎందుకు మరి ప్రణాళిక కలిగి యోసేపును నిర్ణయించుకున్నాడు అనంటే, రాబోవు యొక్క మరి ఉగ్రత నుండి, రాబోవు యొక్క కరువు కాలము నుండి, రాబోయేటువంటి సమస్యలలో నుండి మరి యాకోబు కుటుంబాన్ని, ఇశ్రాయేలు కుటుంబాన్ని కాపాడడం కొరకు మరి యోసేపును దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, మన జీవితాల్లో కలగబోయేటువంటి మరి యొక్క ఇబ్బందులను బట్టి, కలగబోయేటువంటి కార్యాలను బట్టి దేవుడు ఒక సంకల్పాన్ని కలిగి మన ఎడల మన పట్ల చిత్తాన్ని నెరవేర్చడానికి ఒక వ్యక్తిని ఏర్పరచుకుంటాడు. నేను మీకు ఎప్పుడు చెప్తుంటాను, ఎందుకు తెలుసా? మనల్ని పోషించడానికి కానీ, మనకు సహాయం చేయడానికి కానీ దేవుడు మన కొరకు కొందరిని ఏర్పరిచి ఉంటాడు, అదేవిధంగా మన కుటుంబాన్ని దేవుడు రక్షించడానికి, మన కుటుంబాన్ని దేవుడు మరి ఉన్నతమైన స్థితిలో ఉండి నడిపించడానికి దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. గనుక ఆ ప్రణాళిక నీకు లేకపోవచ్చు కదా, మనకుండదు ప్రణాళిక. మనం ఏం చేస్తాం? ఉదయమున లేచింది మొదలుకొని ఏం చేస్తాం? ప్రతిరోజు మనం చేసేది ఏంటంటే, ఉదయమున లేస్తాం, దేవుని చిత్తమైతే 10 నిమిషాలు దేవుని సన్నిధిలో గడుపుతాం. తర్వాత మన పనుల మీద మనం వెళుతాం, రాత్రి వచ్చి పడుకుంటాం. ఒక ప్రణాళిక మనకుండదు. ఈ లోకంలో ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగం ఉదయం లేస్తారు, వారి పనులు ముగించుకుని ఉద్యోగానికి వెళ్తారు. ఉద్యోగం నుంచి అలసిపోయి వస్తారు కనుక అలసిపోయి వచ్చినటువంటి వారు ఏం చేస్తారు? విశ్రాంతి తీసుకుని ఆహారం తయారు చేసుకుని వండుకుని పడుకుంటారు. ఇదే దేవుని యొక్క మనిషిని యొక్క ప్రణాళిక. ఏంటి ఈ ప్రణాళిక అంటే, ప్రతి దినము తినడము, డ్యూటీకి వెళ్ళడం, డ్యూటీలో ఉండడం, డ్యూటీ చేసుకోవడం, వచ్చిన జీతాన్ని ఖర్చు పెట్టుకోవడం, ఏదో దేవుడానైనా అనుకుంటాం మనం వెళ్ళడం, ఇదే మన ఆలోచన, మన తలంపు. కానీ దేవుడు మన పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉంటాడు. దేవుడు మన పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటాడు. దానిని నెరవేర్చడానికి దేవుడు ముందుగా నిన్ను నిర్ణయించుకుని ఆ జరగబోవు కాలము వరకు నిన్ను ఆయన ప్రేరేపిస్తూ నిన్ను సరిచేస్తూ తీసుకుని వెళ్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి యోసేపు 17 సంవత్సరముల వయసు ఉన్నప్పుడు ఆ సమయములో దేవుడు చూపించిన ఆ దర్శనాన్ని చూచినటువంటి యోసేపు అన్నలతోనూ తండ్రితోనూ చెప్తే ఎవరు కూడా సానుకూలంగా స్పందించలేదు.
అనుకూలంగా స్పందించలా, తండ్రి స్పందించలా. తండ్రి ఏమి ఎరుగనటువంటి వాడా? తండ్రి దేవుని చూడనటువంటి వాడా? దేవునితో మాట్లాడిన తండ్రి, దేవునితో పెనుగులాడిన తండ్రి ఎందుకు గద్దిస్తున్నాడు? గ్రహించలేకపోయాడు. దేవుని ప్రణాళికను గ్రహించలేకపోయాడు. కొన్ని సందర్భాల్లో మనము దేవునిలో ఎదుగుతున్నా, దేవునిలో జీవిస్తున్నా, కొన్ని సందర్భాలలో మంద ఆలోచన వలన దేవుని యొక్క ప్రణాళికను గుర్తించలేకపోతాం. దేవుడు ఒక చిత్తాన్ని మనము కలిగి, దేవుడు మన పట్ల కలిగి ఉంటే ఆ చిత్తాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడని ఎరగలేక, గ్రహించలేక మనము మంద దృష్టి కలిగి, మంద ఆలోచన కలిగి ఉంటాం. ఆ సమయంలో దేవుడు మనకివ్వవలసినటువంటి ఏదైతే ఆ ప్రణాళిక ఉందో, దేవుడు ఏదైతే చిత్తం ఉందో దానిని మనకివ్వాలని నిశ్చయించుకున్నప్పుడు దానిని మనం పొందలేకుండా పోతాం. కారణం ఏంటంటే గ్రహించలేకపోవడం వలన. అందుకే మీరు చెవులుండి వినలేకపోతున్నారు, హృదయం ఉండి గ్రహించలేని స్థితిలో ఉన్నారు అనేటువంటి ఆలోచనతో దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే యోసేపును పగబట్టారు అన్నలు. ఎందుకంటే అన్నదమ్ముడే కదా, ఒరే మా తమ్ముడే కదా, పోనీ కలగన్నాడు, ఏదో జరగబోతుంది అనేటువంటి ఆలోచన యాకోబు కుమారులలో లేదు, ఇశ్రాయేలు కుమారులలో లేదు. ఇశ్రాయేలు కుమారులు ఏం చేశారు? 17 సంవత్సరముల వయసులో ఉన్నటువంటి యోసేపును చూచి యోసేపు మీద పగబట్టారండి. ఎందుకంత పగ, ఎందుకంత ద్వేషం అంటే తల వంచి నమస్కారము చేయవలసి వస్తుందని వాళ్ళకి ఆలోచన ఏంటంటే, మేమేంద్రా చిన్నవాడికి నమస్కారం చేసేది, వాడెంత, వాడు వయసు ఎంత. ప్రేమ దేవుని బిడ్డలారా కదా, మనం కూడా మన కుటుంబ జీవితాల్లో ఎవరైనా చిన్న వయసు కలిగిన వారు మనకి ఏదైనా చెప్పాలని ఆలోచించినప్పుడు మనం వినం, ఇష్టపడం. వాడేంది, వాడి వయసు ఎంత, వాడేంది, వాడి పరిస్థితి ఏంది, మనకు చెప్తే మనం వినేది ఏందని మనం ఆలోచిస్తాం కదా. కానీ దేవుడు ఒక ప్రణాళిక మన పట్ల కలిగిన ఎడల అది ఎవరి ద్వారానైనా మాట్లాడవచ్చు. అది మనం గ్రహించాలి, మనం ఆలోచన చేయాలి. ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము మన పట్ల దేవుడు ఒక ప్రణాళికను కలిగినప్పుడు ఆ ప్రణాళిక నెరవేర్చుకోవడానికి రకరకాలైనటువంటి మనుషులు మన మధ్యలోనికి వస్తూ ఉంటారు. దాన్ని బట్టి నువ్వు గ్రహించాలి. ఏదో రకరకాలైనటువంటి తలంపులు కలిగినటువంటి మనుషులు, రకరకాలైనటువంటి ఆలోచన కలిగిన మనుషులు, రకరకాలైనటువంటి వ్యక్తులు నీ దగ్గరకు వచ్చి నీకు తారసపడుతుంటారు, నీకు తటస్థపడుతుంటారు. ఆ సందర్భాల్లో ఆ ఏ ప్రణాళికనైతే దేవుడు నీకు చూపించాడో దానిని నువ్వు గుర్తు చేసుకుంటూ ఉండాలి, మర్చిపోకూడదు. అయితే యోసేపు అన్నలు ఏం చేశారు అని అంటే, యోసేపు అన్నలు మరి ఆ యోసేపును ఏం చేశారు? చంపాలని నిశ్చయించుకున్నారు. చంపాలని నిశ్చయించుకున్నప్పుడు వాళ్ళల్లో కొందరు ఏమన్నారంటే, రే చంపొద్దు, మన సహోదరుడే కదా, ఏ విధంగానైనా ఈ గుంటలో దోయండి అన్నాడు. గుంటలో దోస్తే ఆ గుంటలో ఉన్నప్పుడు ఆ మార్గమున మరి ఈ ఇష్మాయేలీలు వెళుతున్నారండి. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి, ఇష్మాయేలీలు వెళ్తున్నారు. ఎందుకంటే ఆనాడు వ్యాపార నిమిత్తము మరి గిల్గాలుకు మరి వచ్చి ప్రదేశముకు వచ్చి అక్కడి నుంచి ఐగుప్తునకు వ్యాపారం జరుగుతూ ఉండేది. ఆ వ్యాపార సంబంధమైనటువంటి సందర్భంలో మరి వారు ఒంటెల మీద ప్రయాణము చేస్తూ ఆ యొక్క ప్రయాణములో ఉన్నప్పుడు మరి ఆ యొక్క మనుషులను చూసినటువంటి వీళ్ళు ఎవరు, యాకోబు కుమారులు ఏం చేశారంటే ఇష్మాయేలీలకు ఎవరిని అమ్మేస్తారు. మరి యోసేపును. ఎప్పుడైతే యోసేపును అమ్మేస్తాడో తండ్రి ఇంటి నుంచి దూరం అయిపోతాడు, తన బంధువుల నుంచి దూరం అయిపోతాడు, తన అన్నల నుంచి దూరం అయిపోతాడు, ఒంటరి వాడైపోతాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఒంటరివాడు. అప్పుడు తీసుకుని వెళ్ళి ఇతనిని ఏం చేస్తారంటే, తీసుకుని వెళ్ళిన వారు ఐగుప్తులో బానిసగా తీసుకుని వెళ్తే ఆయనకి రాచమర్యాదలు చేస్తారా? చేయరు కదా. రాచమర్యాదలు చేయరు. ఏం చేస్తారు? తీసుకుని వెళ్ళి మరి అతనిని వెట్టి పనులకు ఉపయోగించుకుంటారు, వెట్టి పనులు చేయడానికి, కష్టమైన పనులు చేయడానికి. కానీ యోసేపు మౌనముగానే ఉన్నాడు. తన అన్నలు అమ్మడానికి ప్రయత్నం చేసినా, తన అన్నలు గుంటలో తోసినా మౌనంగా ఉన్నాడు. మౌనంగా చూస్తున్నాడు, ఏదో జరుగుతుంది చూద్దాం, దేవుని సంకల్పం ఏమిటో, దేవుని ఆలోచన ఏమిటోనని మౌనంగా ఉన్నాడు. అతను ఏం మాట్లాడలేదు, తిరుక్కోలేదు, లేదా పరిగెత్తుకుంటూ తన తండ్రి దగ్గరికి వెళ్ళి నానా నన్ను వీళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పలేదు. కానీ మౌనంగా ఉన్నాడు. ప్రేమితమైన దేవుని బిడ్డారా, అప్పుడు ఏం జరిగిందయ్యానంటే యోసేపు బయలుదేరి ఎక్కడికి వెళుతున్నాడంటే, ఎక్కడికి వెళ్ళాడంటే, యోసేపు ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులను రాజ సంరక్షక సేనాధిపతియునైనా పోతీఫరు కొంటారు అతన్ని. ఎవరిని? యోసేపుని పోతీఫరు కొంటాడు. పోతీఫరు కొనిన తర్వాత తన ఇంటిలో అతనిని పనివారిగా పెట్టుకుంటాడు. ఎవరిని? యోసేపుని. ఎప్పుడైతే యోసేపు ఆ కుటుంబంలోనికి వస్తాడో, ఎప్పుడైతే యోసేపు ఆ ఇంటిలోనికి వస్తాడో, పోతీఫరు యొక్క కుటుంబము ఆశీర్వదింపబడడం మరి ఆ యొక్క పోతీఫరు చూస్తాడు.